హలో ఫ్రెండ్స్, నమస్తే. మీకు Boduppal ఏరియాలో నార్త్ ఈస్ట్ కార్నర్ ఇల్లు సేల్కి వచ్చింది ఫ్రెండ్స్. చూడండి, ఇల్లు మాత్రం చాలా బాగుంటుంది. హలో ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు Msproperties YouTube channel. చూడండి ఫ్రెండ్స్, ఇల్లు మాత్రం చాలా బాగుందండి. ఒకసారి ఇంటి ఎలివేషన్ కానీ ఇంటి గురించి వివరాలు తెలుసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చి మనకి ఇంటి ముందు ర్యాంప్ ఏరియా, నార్త్ ఫేసింగ్. ఇది నార్త్ ఈస్ట్ ఫేసింగ్ ఉన్న ర్యాంప్ ఏరియా. చూడండి ఫ్రెండ్స్, ఇదంతా మొత్తం ఓపెన్ ప్లేస్, కార్ పార్కింగ్ ఉందండి. చూడండి, ఇల్లు ముందు మనకి స్టెప్స్ ముందు కూడా ఇది చాలా ప్లేస్ ఇచ్చారండి. టూ సైడ్ రోడ్ ఇచ్చారు మనకి. Two side 25 feet road ఉందండి. చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి మనకి కింద 1 BHK 2 shutters ఇటు ఉంది ఫ్రెండ్స్. చూడండి, ఈ రెండు పక్కన రెండు షట్టర్లు ఇచ్చారండి. ఇంటి ముందు షట్టర్ ముందు కూడా ఆ PVC would నిర్మాణం చేశారు ఫ్రెండ్స్. చూడండి, క్వాలిటీ టైల్స్, క్వాలిటీ నిర్మాణంతో ఇల్లు కట్టడం జరిగింది. చూడండి, పైన ఎలివేషన్ కానీ PVC would కూడా ఇది చాలా సూపర్గా ఇచ్చారండి. చూడండి, ఇంటి సింహద్వారం ముందు కూడా టోటల్ మన ఇండియన్ టేక్ వుడ్ వాడి నిర్మాణం చేశారు ఫ్రెండ్స్. చూడండి, లోపల ఎలివేషన్ కానీ చూడండి, ఇదంతా ఓపెన్ కిచెన్, పూజారము, హాల్ ఏరియా ప్లేసెస్ కూడా చాలా బాగుందండి. పైన ఎలివేషన్ కూడా సూపర్గా ఉందండి. కింద 1 BHK ఇచ్చారండి. చూడండి, ఇది వచ్చేసి మనకి హాల్లో కూడా ఈ వాష్రూమ్ జరిగింది. చూసారుగా ఫ్రెండ్స్, ఇది వచ్చేసి మనకి బెడ్రూమ్ ఏరియా కూడా చాలా ప్లేసెస్గా ఉంది, చాలా సూపర్గా ఉందండి. ఇల్లు మాత్రం చాలా క్వాలిటీగా, చాలా బ్రాండెడ్గా నిర్మాణం చేయడం జరిగింది. ఎక్కడ కూడా కాంప్రమైజ్ కాకుండా ఈ ఓనర్ గారు ఇల్లు నిర్మాణం చేశాం ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరు మా యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మేము పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ రావాలంటే మా ఎంఎస్ ప్రాపర్టీ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసుకోవడం వల్ల మేము పెట్టే ప్రతి ఒక్క వీడియో మీ నోటిఫికేషన్ ద్వారా వస్తుందండి. వీడియో మాత్రం ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. అలా చూస్తే మీకు వీడియో అర్థం కాదండి. చూడండి, ఈ స్టెప్స్ కింద కూడా వాష్రూమ్ కూడా ఇవ్వడం జరిగింది. ఒకసారి మనం ఫస్ట్ ఫ్లోర్లో కూడా చూద్దాము ఇల్లు ఎలివేషన్ ఎలా ఉందనేది. చూసారా ఫ్రెండ్స్, ఇది వచ్చేసి మన ఫస్ట్ ఫ్లోర్ కూడా చూడండి, పైన ఎలివేషన్ కానీ సూపర్గా ఉందండి. పైన కూడా మనకి PVC would నిర్మాణం చేశారు ఫ్రెండ్స్. మొత్తం సీట్ లైట్ ఎలివేషన్ కానీ బాగుంది. చూడండి, ఈ సెట్ బ్యాక్ వచ్చేసి మనకి ఇటు గ్యాప్ ఇచ్చారండి. ఇక సెట్ బ్యాక్ కూడా మనకి ఒక వాష్ ఇయటం చేశారు ఓనర్ గారు. చూడండి, ఇంటి సింహద్వారం ముందు కూడా చాలా ఎలివేషన్ కానీ సూపర్గా ఉందండి. చాలా క్వాలిటీగా ఇచ్చారు. చూసారా ఫ్రెండ్స్, మొత్తం ఇండియన్ టేక్ వుడ్ వాడి నిర్మాణం చేశారు ఫ్రెండ్స్. చూడండి, టూ సైడ్ మనకి డోర్లు ఇవ్వడం కూడా జరిగింది. చూడండి, ఒకసారి మనకి మీకు వాష్రూమ్ కూడా చూపిస్తాను గల్లీలో. ఈ వాష్రూమ్ కూడా చూడండి, చాలా ప్లేసెస్గా ఉంది. మనకు చుట్టూ కూడా మనకి సైడ్ ఫిట్టింగ్ గ్యాస్ కూడా ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. చూడండి, ఇల్లు మాత్రం చాలా సూపర్గా ఉందండి. దీని బడ్జెట్ వచ్చేసి మనకి 1,55,00,000 చెప్తున్నారండి. 150 గజాలు, ఈస్ట్ నార్త్ కార్నర్ ఇల్లు.
చూడండి, లోపల కానీ మొత్తం టోటల్ మన వుడ్ వర్క్ ఇవ్వటం జరిగింది ఫ్రెండ్స్. ఫస్ట్ ఫ్లోర్ మొత్తం మన వుడ్ వర్క్ ఇచ్చారండి. చూడండి, ఇల్లు కూడా చాలా సూపర్గా ఉంటుంది. పైన వచ్చేసి మనకి టోటల్ వుడ్ వర్క్ ఇవ్వడం జరిగింది. ఈ కబోర్డ్స్ కానీ, టీవీ పాయింట్ కానీ, ఈ టీవీ కార్నర్ కానీ, సెల్ఫ్లు కానీ, మీరు మొత్తం హుడ్ ఎలివేషన్ కానీ చూడండి, ఇల్లు మాత్రం చాలా సూపర్గా ఉందండి. చూసారా ఫ్రెండ్స్, ఇల్లు మాత్రం చాలా సూపర్గా ఉందండి. ఈ పూజ రూమ్ కూడా చూడండి ఎంత క్వాలిటీగా ఇచ్చారో. లోపల కూడా ఇద్దరు మనుషులు కూర్చొని పూజ చేసుకున్నంత ప్లేస్ ఇచ్చారండి. ఈ పైన కూడా మనకి ప్లాన్ ప్రకారం ఇచ్చారండి. చూడండి, కిచెన్ కూడా ఫుల్ కబోర్డ్ వర్క్ ఇవ్వడం జరిగింది. మొత్తం కబోర్డ్స్ ఇచ్చారండి. చూడండి, చూసారా ఫ్రెండ్స్, మొత్తం కబోర్డ్ వరకు ఫుల్ కబోర్డ్ వర్క్ ఇవ్వడం జరిగింది. ఇక్కడ కూడా మనకి ఒక అల్మార్ ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. అల్మారు ఇది వచ్చేసి మనకి మిల్లర్ కూడా మొత్తం సైడ్ అద్దాలు వచ్చేసి ఫ్రెండ్స్. చూడండి, మొత్తం కబోర్డ్ వర్క్, ఫుల్ కబోర్డ్ work ఇచ్చారండి. ఇల్లు మాత్రం చాలా సూపర్ ఉంది. ఎక్కడ కూడా ఓనర్ గారు కాంప్రమైజ్ కాకుండా ఇల్లు నిర్మాణం చేశారు ఫ్రెండ్స్. మీకు బడ్జెట్ వచ్చేసి మనకి 1,50,00,000 చెప్తున్నారండి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఇంకా negotiable ఉంటుంది, తగ్గిస్తారండి. ఓకేనా ఫ్రెండ్స్, ఎవరైతే Site Visit చేసి అనుకుంటున్నారో మా నెంబర్కి కాల్ చేయండి. మేము దగ్గరుండి Site Visit చేపిస్తాము. మా నెంబర్ వచ్చేసి 9640248166 కాల్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, ఈ చుట్టుపక్కల బోర్డు చుట్టుపక్కల ఇల్లు ఎవరైతే చూస్తున్నారో వాళ్ళ కోసమని ఇల్లు తీసుకొస్తున్నానండి. ఇది షట్టర్ పరంగా కూడా 2 షట్టర్లు ఉన్నాయండి. రెండు పరంగా ఇచ్చుకున్నా కానీ మంచి రెంట్లు వస్తాయండి. మంచి ప్రైమ్ లొకేషన్ ఏరియా, మంచి డెవలప్మెంట్ ఏరియా, Boduppalకు మంచి ఏరియా ఫ్రెండ్స్. బంగారు మైసమ్మ గుడి కూడా చాలా దగ్గర పాటులో ఉంటుంది. ఇటు పోతే మన ఉప్పల్ మెట్రో స్టేషన్ కూడా 5 కిలోమీటర్ దూరంలో ఉందండి. ఇటు పోతే చర్లపల్లి, ఉప్పల్ మెట్రో స్టేషన్, ఇటు పోతే మనం వరంగల్ ఓవరాల్ ఎగ్జిట్ కూడా చాలా దగ్గర పాటులో ఉంటున్నది. చూడండి, చూసారా ఫ్రెండ్స్, ప్రతి ఒక్క ఛానల్ మా యూట్యూబ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you. Okay friends.